హలో ఫ్రెండ్స్, ఒక గ్రామంలో ఒక ముసలి అవ్వ ఆమె మనవడు కలిసి ఒక చిన్న గుడిసెలో జీవించేవారు. ఒకరోజు ఆమె వంట చేస్తుండగా మనవడు ఆమె దగ్గరకు వచ్చాడు. నానమ్మ, ఈ మధ్య నాకు ఒంట్లో అస్సలు బాగోవడం లేదు. తలనొప్పి, కడుపు నొప్పి, జ్వరం అన్నీ మూకుమ్మడిగా బాధిస్తున్నాయి. స్కూల్లో కూడా నాకు మంచి మార్కులు రావడం లేవు. మార్కులన్నీ తక్కువగా వస్తున్నాయి. టీచర్స్ అందరూ నన్ను తిడుతున్నారు. స్నేహితులు నాతో స్థిరంగా మాట్లాడడం లేదు అని తన బాధలన్నీ చెప్పుకొచ్చాడు. సంతోషం లేకుండా విచారంగా ఉన్న తన మనవడిని చూసి మనవడికి ఎలాగైనా జీవిత సత్యాన్ని వివరించాలని, చూడు నాన్న, నువ్వు ఈ ఉడకని వండని బియ్యాన్ని ఇలాగే తినగలవా అని అడిగింది. మనవడు, అస్సలు తినలేను మామ, నా వల్ల కాదు అన్నాడు. మరి కేవలం నీళ్లు త్రాగి జీవించగలవా అని అడిగింది నానమ్మ. లేదు నానమ్మ అని జవాబిచ్చాడు. కూరలో వేసి కారం మాత్రమే తిని కడుపు నింపుకోగలవా అని అడిగింది నానమ్మ. వామ్మో, నా వల్ల కాదు అని అన్నాడు మనవడు. మరి ఉప్పును మాత్రం తినగలవా అన్నాడు నానమ్మ. బాబోయ్, అసలు నా వల్ల కాదు నానమ్మ, ఎందుకు ఏమని నన్ను అడుగుతున్నావు అని అన్నాడు ప్రశ్నించాడు మనవడు. సరే చెబుతాను విను అని, బియ్యం నీరు అన్నీ కలిస్తే అన్నం కదా, అలాగే ఉప్పు కారం కూరగాయలు కలిస్తే కూర అవుతుంది, అంతేనా? అదేవిధంగా బాధ సంతోషం కోపం శాంతం ఇలా అన్నీ కలిస్తేనే జీవితం అవుతుంది. ఇదే జీవిత సత్యం. దేవుడికి ఎవరికి ఏమి ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో అన్నీ తెలుసు. మనం మన దీవ జీవిత స్థితిగతులను మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నించాలి. ప్రతిఫలం మాత్రం దేవుడికే వదిలేయాలి. ఆయన ఏది ఇస్తే దాన్ని తల వంచి స్వాగతించాలి. నీకు అలాగే మంచి రోజులు ఉంటాయి, చెడు రోజులు ఉంటాయి అని జీవిత సత్యాన్ని మనవడికి వివరించింది నానమ్మ. ఏమంటారు ఫ్రెండ్స్, మీకు ఏమనిపించింది ఈ కథ? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.